సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ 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 మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ మీరేనా సార్ ల్యాండ్ ఓనరు సార్ మీరేనా అవును ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ కూడా మీ పేరుతో సార్ వెరీ గుడ్ సార్ సార్ టోటల్ మొత్తం ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు సార్ ఇది పద్దెనిమిది ఒకటే ఎకరాలి అది విడివిడిగా ఉందా సార్ ఆ ఒక్కటే సార్ సింగల్ బిట్ మీకు వీడియోలో చూపించాను కదా సింగల్ బిట్ ఓకే ఇప్పుడు ఈ పద్దెనిమిది ఎకరాల నలభై ఐదు సెంట్లలో ఏమేమి ఉన్నాయి సార్ చీని మొక్కలు ఉన్నాయి సార్ మొత్తం అంటే సార్ చీని మొక్కలు అంటే ఆరెంజ్ ఫ్రూట్ సార్ అంటే నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ అర్థం కావాలి కదా ఆరెంజ్ ఫ్రూట్ సార్ ఆరెంజ్ అంటే మూసంబి అర్థం కావాలా సార్ బత్తాయి తోట బత్తాయి తోట ఓకే ఓకే ఈ పద్దెనిమిది ఎకరాల నలభై సెంట్లు మొత్తం బత్తా బత్తాకాయ వేస్తున్నారు ఏమైనా పంట వేస్తారు దాంట్లో అది ఒకటే సారా ఏం లేదు సార్ అదొకటే ఇంకా ప్రజెంట్ అదొక పంట వేస్తున్నారు ఈ బత్తాకాయ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ సార్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతాను సార్ సంవత్సరం ఆరు నెలలు అవుతుంది బత్తాయి వేసి ఎన్ని సంవత్సరాలు కాపు సార్ ఈ బత్తాయి సార్ అది ఇప్పుడే కాపు కాకపోతే ఆ కాపుదిలిస్తే అది చెట్టు గ్రోత్ రాదు దాని వల్ల వచ్చిన కాపు అంతా తీసేస్తాను ఆల్రెడీ కాపు కూర్చుంది కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాయ కట్ చేస్తా కాయ కాయని కట్ చేస్తే మంచిదా చెట్టు గ్రోత్ వస్తుంది ఇంకో టూ ఇయర్స్ తర్వాత దాంట్లో టూ ఇయర్స్ వరకు అలా తీస్తూ ఉండాలి సార్ ఓకే రెండు సంవత్సరాల వరకు ఇలా తీస్తూనే ఉండాలా తీస్తూ ఉంటే మనకి గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది చెట్టు బాగా గ్రోత్ వస్తుంది అంటే ఇప్పుడు ఆ యొక్క రెండు సంవత్సరాలు ఈ యొక్క సంవత్సరం అంటే టోటల్ గా మూడున్నర సంవత్సరానికి చెట్టు బాగుంటది మీ ఐడియా ప్రకారం ఒక ఎకరానికి ఎంత రావచ్చు ఈ పద్దెనిమిది ఎకరాల నలభై సెంట్లకి ఈ మూడు ఈ రెండు సంవత్సరాలు దాటితే ఎంత సంవత్సరానికి ఆదాయం మీ మీ కొంచెం ఐడియా ప్రకారం సార్ సంవత్సరంలో రెండు క్రాఫ్ట్స్ ఉంటాయి ఆ ఆ స్టార్టింగ్ లో ఒక క్రాప్ కి ఐదు టన్ లెక్కేసుకున్న సంవత్సరంలో పది టన్లు వస్తాయి ఆ సెవెన్ ఇయర్స్ తర్వాత ఇరవై టన్నులు వస్తాయి ఏడు సంవత్సరాల తర్వాత ఆ ఇరవై టన్నులు వస్తాయి ఎకరానికి ఒక ఎకరానికి ఆ టూ క్రాప్స్ కలిపి ఇరవై టన్నులు పైనే వస్తాయి ఓకే ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు దాటిన తర్వాత రెండు సంవత్సరాలు దాటిన తర్వాత పది టన్లు అట్ట వచ్చ స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ లో కొంచెం తక్కువ వస్తాయి కాయ సపోజ్ టన్ ఎంత ఉంది సార్ ఐడియా కోసం నాకు తెలియదులే అందుకని సార్ అయితే ముప్పై వేలు మనం ముప్పై వేలు వేసుకుందాము అంటే అంటే లక్షలు లక్షలు అంటే స్టార్టింగ్ లోనే ఒక ఎకరానికి అంటే పద్దెనిమిది ఎకరాలు అంటే పద్దెనిమిది మూడు నాలుగు లక్షలు అంటే సంవత్సరానికి యాభై నాలుగు లక్షల రూపాయలు వస్తుంది స్టార్టింగ్ లోనే స్టార్టింగ్ సరే ఆ నాలుగు కోటి తీసేసినా గానీ యాభై లక్షలు కన్ఫర్మ్ ఓకే సంవత్సరానికి ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు మీరేసిన వేసిన దాని పేరేంటి సార్ అంటే అట్లా రకాలు ఉంటాయి కదా సార్ అది జైన్ టూ రకం అని చెప్పేసి జైన్ కంపెనీ తెప్పించి పెట్టండి ఆహా ఓకే ఆ సార్ ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో చుట్టూ ఫెన్సింగ్ ఉంది ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ అయితే లేదు సార్ ఫెన్సింగ్ అయితే ఇంకా కాపుకు రాలేదు కదా కాపుకు రాలేదు కాబట్టి మీరు ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేయలేదు ల్యాండ్ లో బోర్లు సార్ ఆ బోర్లు ఉన్నాయి సార్ బ్రహ్మాండ నాలుగు బోర్లు ఉన్నాయి ఒక బోర్ వాటర్ ఈ చెట్లకు నీళ్ళు సరిపోతుంది ఇంకొక బోర్ అంతర్ క్రాప్ కోసం వాడుకుంటా అంటే అంటే టోటల్ మొత్తం నాలుగు బోర్లు ఉన్నాయి మీకు ఒక బోరే ప్రజెంట్ ఇప్పుడు వాడుతున్నారు మీరు రెండు బోర్లు వాడుతున్నాము రెండో బోర్ ఎందుకంటే అంతర్ పంట వేసుకుంటే దానికోసం వాడుతున్నాము ఈ చెట్ల దండి ఇప్పుడు ఈ ఒక్క బోరు వాటర్ ఎన్ని ఎన్నించు వాటర్ వస్తాయి సార్ సార్ ఇంచులు ఫుల్ వస్తాయి ఓకే దీంతో ఏమైనా షెడ్ ఉందా సార్ రూమ్ ఉంది సార్ ఒకటి ఆ రూమ్ పైన నుంచి వీడియో తీసాము ఓకే మీరు ఆ రూమ్ ఎక్కువ విడి సార్ అంటే స్లాబా లేకపోతే రేఖ సార్ ఆర్సిసి స్లాబ్ సార్ పైన

గ్రామ దట్ల విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కొన్నారు మీ పిత్రాజిత ల్యాండ్ సార్ మేము ఇది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్నాం సార్ ఓకే మీరు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎంటీ ల్యాండ్ కొన్నారు మీరు అంత ఉండేది దాన్ని అంతా తీసుకొని తీసేసేసి ఈ బత్తాకాయ వేసారు ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ అనంతపురానికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది అనంతపూర్ ఎగ్జాక్ట్ గా తొంభై సార్ అనంతపురం తొంభై కిలోమీటర్ ఓన్లీ థర్టీ ఫైవ్ కిలోమీటర్ సార్ బల్లారికి ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో బల్లారికి ముప్పై ఐదు కిలోమీటర్ అనంతపురానికి తొంభై కిలోమీటర్ దూరంలో ఉంది ఇది ఈ ల్యాండ్ సిటీకి ఏ సిటీ దగ్గర ఉంది ల్యాండ్ కి ఈ ల్యాండ్ బల్లారి రాయదుర్గ రాయదుర్గ మున్సిపాలిటీకి కూడా పదహైదు కిలోమీటర్లు రాయదుర్గానికి పదిహేను కిలోమీటర్

పొలాలలో వెంపిటే వెళ్తా ఉంటారు సార్ అంతే పొలాల ఉంటాయి అదే సార్ అంటే డైరెక్ట్ కార్ సేలుపోద్దా కార్ సేలులోకి పోతుంది కార్ పోద్ది ఈ కార్ వెళ్ళేటప్పుడు మట్టి రోడ్డు గట్టి రోడ్ లేకపోతే గుంతలు మెట్లు గట్ల ఉంటుందా సార్ అది అంత గట్టి రోడ్డే సార్ ఏమి ఇబ్బంది ఏం లేదు గట్టి రోడ్డే ఏ డైరెక్ట్ కార్ సేలుపోతుంది ఓకే ట్రాన్స్ఫార్మ్లు ఎన్నో సార్ ట్రాన్స్ఫార్మ్ లో ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉంది సార్ ఈ పొలానికి ట్వంటీ ఫైవ్ కేవి ఒక ట్రాన్స్ఫారం ఉంది నాలుగు బోర్లు ఉన్నాయి నాలుగు గోర్లు రెండే వాడుతున్నాం సార్ ఆ రెండే వాడుతున్నారు ప్రెజెంట్ ఆ రెండు రన్నింగ్ లో మన రన్నింగ్ చేసుకోవచ్చు మన ఫీడ్ కావాలంటే మాండలంగా చేసుకోవచ్చు సార్ ఎటువంటి ఇబ్బంది ఏ లేదు ఏం లేదు సార్ సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ సార్ ఇక్కడ వచ్చేసి పదహైదు పైనే జరుగుతున్నాయి ఒక ఎకరం పదిహేను లక్షలు జరుగుతుంది అక్కడ మామూలు క్రమల్ కమర్షియల్ క్రాప్స్ వేసేవి ఇవి చీనీ తోట కాబట్టి పెట్టుబడి ఎక్కువ పెట్టాం కదా కాబట్టి మాకు ఏదో కొద్దిగా అవసరాలు ఉన్నాయి కాబట్టి ఏదో సార్ ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నందువల్ల అందువల్ల ఇచ్చేస్తాం ఓకే ఒక ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు సార్ సో కూర్చుంటారు బాడే మాట్లాడదాం అంటారు అంతే కదా అవును సార్ అవును సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే సార్ ఈ వీడియో మీరు చూసినందుకు థ్యాంక్ యూ సార్ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ అలాగనే ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ థ్యాంక్ యూ